దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. గమనించినట్లయితే కనుక ఎవరైతే ఎవరినైతే దేవుడు బలపరుస్తారో ఆ యొక్క బలపరచే దేవునిలో ప్రతిదీ కూడా చేసి ముగిస్తాననేసి దేవుడు సెలవిస్తున్నాడు. మనం గమనించినట్లయితే కనుక దావీదు గొలియాతు వీళ్ళ విషయంలో మనం చూసినట్లయితే కనుక దావీదు చిన్న చిన్న వ్యక్తి, గొలియాతు ఆ యొక్క భయంకరమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు. అయితే దావీదు అంటున్నాడు, నా దేవుని సైన్యంను తిరస్కరించుటకు సున్నతి లేని ఫిలిష్తీయుడు ఏ పాటివాడు అని అంటూ దేవుణ్ణి, ప్రభువా నన్ను బలపరచు, ఎలాగైనా సరే సున్నతి లేని ఫిలిష్తీయుని నేను లయపరచాలి, అంతమొందించాలని చెప్పేసి దేవుని యొక్క బలాన్ని అడిగాడు దావీదు. దేవుడు కూడా దావీదును అలాగే బలపరిచాడు. దావీదును బలపరిచిన తర్వాత జరిగిన విషయం ఏమంటే, ఆ యొక్క గొలియాతును దావీదు ఒకే ఆ యొక్క వరుసల రాయితో కొట్టి చంపడం జరిగింది. కాబట్టి గమనించండి, ఎవరినైతే దేవుడు బలపరుస్తాడో వారు ప్రతి కార్యాన్ని కూడా చేసి ముగించగలుగుతారు. అది కష్టమైన కార్యం కావచ్చు, అది పెద్ద కార్యం కావచ్చు, వారి శక్తికి మించినటువంటి కార్యం కావచ్చు, అది ఏదైనా సరే ఎవరినైతే దేవుడు బలపరుస్తారో వారు ప్రతిదీ కూడా చేసి ముగించేటట్లుగా, సమస్తము చేసేటట్లుగా దేవుడు అటువంటి కృపను ఆ యొక్క బిడ్డలకు నిశ్చయముగా అనుగ్రహిస్తాడండి. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని జనాంగమా, దావీదుకు యుద్ధం చేసినటువంటి అనుభవం లేదు. దావీదుకు యుద్ధంలో ఎలా పోట్లాడాలో ఏమీ తెలియదు. ఆ యుద్ధానికి సంబంధించినటువంటి ఏ యొక్క వస్తువులను కూడా అతడు ధరింపలేదు. అయినను అతడు ధరించింది దేవుణ్ణి, దేవుని యొక్క బలాన్ని ఆశ్రయించాడు, వెళ్ళాడు, గొలియాతుని జయించాడు. కాబట్టి చూడండి, చేయించాలంటే నీ శక్తి సామర్థ్యాలు బలము కాదు, కానీ దేవుని యొక్క బలం నీకు కావాలి. అటువంటి దేవుని బలం కొరకు నువ్వు ప్రయాసపడు, అటువంటి దేవుని బలం కొరకు నువ్వు ప్రాధేయపడు. నిశ్చయంగా ఆయన ఎడల కృపను అనుగ్రహిస్తాడు. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన ప్రభువా, నీకు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. మీరు దయతో కనికరించండి, సహాయము చేయండి నాయన. స్తోత్రం. మమ్మల్ని మీరు బలపరచండి. మేము ప్రతి కార్యం చేయడానికి మీరు మాకు సహాయం చేయండి, కృప చూపించండి. యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.